నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ Sheshagiri Rao గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. చాలా <chuckles>
<laughs> సార్, పెళ్లి కాని ప్రసాదులు చాలా మంది ఉంటున్నారు.
అవును పాపం.
పెళ్ళి అవ్వాలి, రకరకాల ఈక్వేషన్స్ తో లేట్ అయినటువంటి పెళ్ళిళ్ళు, అంటే స్వయంకృతంలో కూడా ఉన్నాయి.
అవును. అవును. ఉంటాయి.
మరి ఏం చేస్తాం, కర్మ కర్మానుసారైన మనం బుద్ధి కూడా ఉంటుంది కాబట్టి మరి ఎట్లా ఈ పెళ్ళి అవ్వని పరిస్థితుల్లో ప్రత్యేకించి అబ్బాయిలకి, అమ్మాయిలకంటే పర్వాలేదు అయిపోతూ ఉన్నాయి కాబట్టి కొంచెం రేషియో తక్కువ ఉంది కాబట్టి ఈజీగానే అవుతుంది.
అవును.
అమ్మాయిలకు కూడా ఇబ్బంది ఉంది, జాప్యత ఉంది, కానీ అబ్బాయిలతో కంపేర్ చేస్తే అబ్బాయిలకి ఎక్కువ.
అవును.
సో ఆ అబ్బాయిలు మరి ఈ వివాహ విషయాల్లో అబ్బాయిలు ఒకవేళ ఇబ్బంది పడుతుంటే త్వరగా వివాహం అవ్వటం కోసం ఏం చేయొచ్చు సార్?
తప్పకుండా చెప్తాను. ఎందుకంటే అమ్మాయిలకి అవటం అనేది ఏంటంటే, ఇవాళ సామాజిక పరిస్థితుల్లో ఆడవాళ్ళ యొక్క తక్కువ సంఖ్య అనేది ఒకటైతే గనక, తర్వాత రెండోది ఏంటంటే కోరికలకి కళ్యాలు వేయలేకపోతున్నాం. <chuckles> సో అన్నీ కుదరాలి అనుకున్నప్పుడు అవ్వదు.
<laughs>
మనం పాత రోజుల్లో అంటే అడ్జస్ట్ అయ్యాము. నల్ల వాళ్ళకి తెల్ల వాళ్ళు వచ్చారు, తెల్ల వాళ్ళకి నల్ల వాళ్ళు వచ్చారు, పొట్టి వాళ్ళకి పొడుగు వాళ్ళు వచ్చారు, పొడుగు వాళ్ళకి పొట్టి.
అవును
కానీ ఇప్పుడు అలా కాదుగా.
అవును,
ప్రతి దానికి ఒక ఇవి ఉన్నాయి, కొన్ని రూల్ ఉన్నాయి, <chuckles> వాటిని మనం అతిక్రమించలేం.
ఫిక్స్డ్ రూల్స్ ఉన్నాయి, <laughs> ఇలా ఉండాలి.
సో దానివల్ల ఏమవుతుందంటే ఇబ్బంది ఎక్కువ మగాళ్ళకి అవుతుంది. సో దానివల్ల పాపం మగాళ్ళు ఎంత విస్తృతంగా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అవి కాకపోవటం. తర్వాత రెండోది ఏంటంటే చాలామంది ఏంటంటే ముందు కెరియర్కి ఇంపార్టెంట్ ఇచ్చి ఈ వివాహాన్ని కొద్దిగా లేట్ చేయటం.
అదే ఇందాకన్నా ఈక్వేషన్స్
ఆ లేట్ చేయటం వల్ల ఏమవుతుందంటే తర్వాత ఆ వివాహ గడియలు పూర్తిగా తప్పిపోయి మనకి రాదు కదా.
కమ్మంటే కాదు కదా పెళ్ళి,
ఎక్కడో ఆ సూక్ష్మ దశల్లో పట్టుకొని ఆ ఒకటి ఏదైతే నెల పదిహేను రోజులు రెండు నెలలు ఉంటాయి అంతర్దశలు సూక్ష్మ దశల్లో ఒక్కోసారి, అప్పుడే ప్రయత్నిస్తే అప్పుడు అవుతుంది, రాకపోతే పాపం అలా ఉండిపోవాల్సి వస్తుంది.
అప్పుడు అయిపోతూ ఉంటుందండి. ఏదైనా ప్రయత్నిస్తే అప్పుడు అవుతుంది.
సో ముఖ్యంగా ఈ మకరంలో అంటే మకర రాశి ఉంటుంది కదా, దాంట్లో ఉన్న వాళ్ళకి కానీ వృశ్చికంలో అంటే అది జాతకం చూస్తే కానీ తెలియదు, మామూలుగా వృశ్చికంలో శని ఉంటే కనుక చాలా ఇబ్బంది అవుతుంది, లేట్ అవుతుంది.
ఓ లేట్ అవుతుంది,
మళ్ళీ కర్కాటకంలో శని ఉన్నా కూడా ఇబ్బంది అవుతుంది. సో అలా కొన్ని కొన్ని రాశులకైతే ఇంకా ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ ఇబ్బంది అనేది ఏదైనప్పటికీ కూడా మనకి ఏంటంటే అసలు పెళ్ళి అవ్వడానికి మన వరకు మనం ఏం సహాయం చేయగలము అనేది. సో ఇక్కడ మనం ఏమంటాం, చిటికేసి చెప్పినా చెప్పకపోయినా, చిటికలో కావాలని ఆశించకపోయినా, సో ఖచ్చితంగా వాళ్ళ యొక్క పెళ్ళి కావాలి అనే వాళ్ళ యొక్క చిరకాంచ చిరవాంఛ అనేది ఏదైతే ఉంటుందో అది తీరడానికి నా వంతు నేను మన అనుభవంలో ఉన్న రెమెడీస్ ఏవైతే ఉంటాయో అది నేను చెప్పే ప్రయత్నం అనేది అయితే చేస్తాను.
అమ్మో తప్పకుండా. మరి అప్పుడు చిటికలు అయిపోతుందా పని?
అది ఇప్పటికంటే నేను చిటికలో అయినా అవ్వకపోయినా
అవ్వకపోయినా
సో చిటిక వేసి చెప్పకపోయినా కానీ ఖచ్చితంగా కొద్దిగా అటు ఇటుగా వారి యొక్క చిరకాల వాంఛ అనేది ఏదైతే ఉంటుందో అది తీరుతుంది అంటున్నాను నేను.
తీరుతుంది అంటున్నారు. రైట్ రైట్ Right right.
So అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నాను అంటే కనుక చాలామందికి ఉండే ఇబ్బంది ఏంటంటే మనము ఏమంటాం, పొయ్యి మీద అన్నం పెట్టగానే అది వెంటనే ఉడికిపోవాలంటే కష్టం కదా.
కష్టం కదా, టైం పడుతుంది.
కానీ ఇవాళ ఏమవుతుందంటే చాలామందికి మన యొక్క రెమెడీ ఎంత తొందరగా పనిచేస్తుంది అనే దాని మీద దృష్టి ఎక్కువ ఉంటుంది తప్ప మనం ఎంత శ్రద్ధగా చెయ్యాలి అనేది ఉండదు.
కరెక్ట్.
సో ఇక్కడ ఎప్పుడు కూడా ఫస్ట్ శ్రద్ధ అనేది ఉండాలి, తర్వాత ఫలితం అదే వస్తుంది ఆటోమేటిక్గా. కానీ వీళ్ళు కూర్చున్న రోజే ఇవాళ నేను మొదలెట్టగానే పదో రోజు వస్తుందా, ఇరవై రోజు వస్తుందా అనే ఆతృత ఎక్కువ మందికి ఉండటం అనేది ఉంటుంది.
గమనించవచ్చు. అవును.
కానీ నేను అనేది అది వద్దు. శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు, ముందు నువ్వు చేయి, నువ్వు చేయాల్సిన పని, తర్వాత ఫలితాన్ని నాకు వదిలే అన్నాడు. సో మీరు నమ్మి చేస్తే ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది. సో అది మనం ఖచ్చితంగా ఆ రకమైన ప్రయోజనాన్ని అయితే నేను తప్పకుండా ఇవ్వగలగటం అనేది అయితే ఉంటుంది.
Sure. Right
కనుక మీరు నమ్మి చేయండి అంతే, నాకు కావాల్సిన నమ్మకం.
right
so ఆ నమ్మకం ఉన్నప్పుడు తప్పకుండా అవుతుంది అది, నేను చిటికేసినా చిటికేయకపోయినా.
right <laughs> right.
<laughs> సో ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే కనుక ఇక్కడ మనం పూజించవలసింది ఏంటంటే రాధాదేవిని పూజించాలి.
Wow.
So ఆ రాధాదేవిని పూజించడం వల్ల కూడా వీరికి వివాహ యోగ్యత అనేది తొందరగా వస్తుంది. కనుక ఇక్కడ రాధాదేవిని పూజించాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఏదైనా సరే వీళ్ళు ఒక శ్రవణం రోజు కానీ, మనకి దగ్గరలో కొద్ది రోజుల్లో శ్రవణ నక్షత్రం అనేది వస్తుంది, తర్వాత రోహిణీ నక్షత్రం కానీ, తర్వాత సోమవారం కానీ, బుధవారం కానీ, అష్టమి నాడు కానీ, ఈ ఐదు రోజులు ఎప్పుడో అప్పుడు ప్రారంభించవచ్చు.
శ్రవణం వస్తోంది. అవును.
సో నేను ఏది చెప్పినా మొదటి నుంచి ఒకటే చెప్తున్నాను, నాకు కావాల్సింది ఏంటంటే కనీసం నలభై రోజుల నుంచి తొంభై రోజులు. అప్పుడు మనం తర్వాత ఆలోచించాలి. కానీ ఈ తొంభై రోజులు మీరు ఏదైతే నమ్మకం అనుకున్నారో ఆ నమ్మకంగా చేయండి అంతవరకే. సో దీనికి మొదట మనం చేయాల్సింది ఏంటి అంటే కనుక చదవగలిగితే ఈ నలభై లేదా తొంభై రోజులు ప్రతిరోజు ఒకసారి మధురాష్టకం అనేది చదవండి.
బా చాలా బాగుంటుంది.
అది చాలా మధుర, అది చాలా బాగుంటుంది.
అధరం మధురం అని మొదలవుతూ
అది ఖచ్చితంగా రోజుకొకసారి అయితే చదవాలి. తర్వాత ఈ తొంభై రోజులు కూడా కొద్దిగా ఇంట్లో అటుకులు పెట్టుకోండి, ఈ అటుకులు నివేదన చేయండి. అలాగే దొరికినప్పుడు వెన్నపూస దొరికితే వెన్నపూస నివేదన చేయండి.
కృష్ణుడికా?
కృష్ణుడు అంటే ఇక్కడ రాధ వేరు కృష్ణుడు వేరేం కాదు, ఇద్దరు ఒకటే.
కాదు, ఇద్దరు ఒకటి. అవును.
సో అది తెలియని వాళ్ళకి అది.
<laughs>
సో ఇక్కడ మనం ఏదన్నా అర్ధనారీశ్వర తత్వం అనుకోండి. సో ఇక్కడ మనకి కావాల్సిందల్లా ఏంటంటే శ్రీకృష్ణుడిదే చదవాలి. ఎందుకంటే రాధ మెప్పించగలిగేది మనం శ్రీకృష్ణుడు ఆరాధన చేసినప్పుడు. సో నారాయణుడు ఎప్పుడు మొదలు మనం లక్ష్మీ ఆరాధన చేసినప్పుడు.
కరెక్ట్.
సో అందుకని ఇక్కడ మనం ఏంటంటే మనం చేయవలసింది రాధ కోసం కానీ మనకు కావాల్సిన రాధాదేవి లాంటి భార్య, అంటే అంత ప్రేమ ఉన్న ఇల్లాలు రావటం అనేది.
<laughs> కరెక్ట్.
సో ఇక్కడ మనకు కావాల్సిందల్లా కూడా శ్రీకృష్ణుడిదే చదువుకోవాలి. రోజు కూడా మధురాష్టకం అనేది చదవాలి. ఇలా నేను చెప్పింది ఏదైనా సరే ఏదైతే ఉందో అది అటుకులు కానీ వెన్నపూస కానీ నివేదన చేయాలి.
ఇది చేసి రోజు కూడా నూట ఎనిమిది సార్లు రాధా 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 అనుకుంటే వారి వైవాహిక జీవితంలో వివాహం రాధా అనే సమస్య తొలగిపోతుంది.
<laughs> అబ్బబ్బబ్బబ్బా!
సో ఖచ్చితంగా వారు అనుకున్న సుగుణవతి భార్యగా లభించడం అనేది ఉంటుంది.
రైట్. రైట్. హ్మ్. హ్మ్.
చాలా సింపుల్, చక్కగా రాధా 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 అనుకోవటమే, మనస్ఫూర్తిగా నూట ఎనిమిది సార్లు చదువుకోవటం.
హ్మ్.
ఒకవేళ మనం ఎప్పుడు కూడా ఒకటి చెప్తున్నాం, ఇలా ఒకటి వేదిక్ స్విచ్ వర్డ్ అనేది ఒకటి చెప్తే మనం మామూలుగా స్విచ్ వర్డ్ అనేది కూడా ఒకటి చెప్తున్నాం.
ఖచ్చితంగా. చెప్తూ ఉన్నారు. అవును.
సో అలా చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే కంగ్రాచులేషన్స్,
కంగ్రాచ్యులేషన్స్. వావ్! మంచి వర్డే. <chuckles> ఓహ్!
రైట్,
పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత మనం చెప్పే మాట.
అది ముందే అవుతుంది.
ముందు. <chuckles>
సో ఈ కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అనేది కనుక రోజు ఇలాగే నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. అది చదివితే చాలు, దీనికోసం అంకెలు ఎక్కలేదు, పలకా పేపర్ తీసుకోక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
ఇది చేసుకుంటూ ఉంటే చాలు, ఖచ్చితంగా సాధ్యమైనంత తొందరలోనే ఆ వివాహం అనేది కుదరటం అనేది ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇక్కడ మనకి చేయాల్సింది ఏంటంటే కూడా, ఇక్కడ మనం ఏదైతే మనం రాధా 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 అనుకుంటున్నది ఏదైతే ఉంటుందో, లేదా కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అనేది ఏదైతే ఉంటుందో, వీళ్ళు కొద్దిగా వారి యొక్క తలుపుల్లో కూడా పాజిటివ్నెస్, అంటే నాకు ఒక బా మంచి భార్య వస్తుంది, తొందరలోనే నేను ఒక ఇంటి వాడిని అవుతున్నాను అనేది పదే పదే ఈ మెదడుకి ఆ ఇండికేషన్స్ ఇవ్వటం.
ఇమాజిన్ చేసుకో.
సో అప్పుడు తప్పకుండా శీఘ్రంగానే వారికి ఆ కళ్యాణ యోగం రావటం అనేది ఉంటుంది.
హ్మ్.
సో అప్పుడు ఆ తర్వాత కళ్యాణం కమనీయం అని పాటలు పాడుకోవటం కూడా ఉంటుంది.
<laughs> బ్యూటిఫుల్ అండి. బ్యూటిఫుల్.
రైట్
చాలా బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అయితే ఆహ్, ఒక పేరెంట్ యొక్క ప్రేమ నుంచి వచ్చేటటువంటి క్వెషన్ ఇది. మరి మా పిల్లాడికి ఏజ్ వచ్చేసిందండి.
రైట్
థర్టీ ఫోరో, థర్టీ ఫైవో, ఫార్టీయో, కొంతమంది ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా కాల్స్ చేస్తున్నారు.
రైట్ ఉన్నారు, ఇప్పటికీ నా దగ్గర ఉన్నారు.
Yeah!
Seventy ninth పొద్దున్న నాకు లైవ్ షోలో వచ్చింది, live షోలో వచ్చింది.
Seventy nine forty four years. <chuckles> Okay. So ఇట్లా ఉన్న వాళ్ళు కూడా ఇంకా నేను చేసుకోను, నేను ఇంక ఇప్పుడు చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే పేరెంట్స్కి డెఫినెట్గా అది బాధాకరమే కదా.
రైట్,
వాళ్ళు సెటిల్ అవ్వాలి అని అనుకుంటారు. మరి వాడు మాట వినట్లేదు అని అనుకుంటున్న పక్షాన పేరెంట్స్ చేయొచ్చా ఇప్పుడు మీరు చెప్పినటువంటి?
తప్పకుండా పేరెంట్స్ అయినా కూడా ఖచ్చితంగా చేయొచ్చు. అలాగే రెండోది ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు మగపిల్లలకి ఇంట్రెస్ట్ ఉండి చేయకపోతే సంబంధాలు కుదరకపోతే, ఇది అనేది దీంతో వీళ్ళు ఎడిషనల్గా చేయాల్సింది.
ఉమ్. ఉమ్.
అంటే ఈ రాధా రాధా అనేది వాళ్ళు ఎలాగో చదువుతారు, అది వేరే విషయం. కాకపోతే ఎవరైతే ఇలా మొండిగా పిల్లల వివాహం చూపించడానికి విముఖత చూపుతున్నారో వాళ్ళు మాత్రం చేయవలసింది ఏంటంటే, దీంతో పాటుగా ఒక పన్నెండు సోమవారాలు ఇంట్లోనే శివపార్వతులు కొద్దిగా పెరుగన్నం నివేదన చేయండి.
ఉమ్. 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 అంతే.
సో మా అబ్బాయికి మంచి మార్పు రావాలంటే ఈ పెరుగన్నం పెట్టడం వల్ల ఏంటంటే అతనిలో బుద్ధి వికాసం అనేది ఏర్పడుతుంది.
ఉమ్. పెరుగుతుంది. రైట్.
సో ఖచ్చితంగా వివాహం చేసుకోవాలి అనే ఒక కోరిక రావటం అనేది కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా పేరెంట్స్ ఆస్పెక్ట్స్లో అయితే ఈ రెండు ప్రొసీజర్స్ చేయాలి. అదే ఒక అబ్బాయి అంతటా అబ్బాయి నేను చేసుకుందాం అనుకున్న సంబంధం దొరకటం లేదు అనుకున్నప్పుడు మాత్రం అతను ఒకడు రాధా రాధా అనేది చదువుకుంటే చాలు, అంతే.
సరే. రైట్. అద్భుతం అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు. రాధాదేవి యొక్క నామమే అమృతం అసలు.
అవును,
ఖచ్చితంగా కృష్ణుడు లాంటి యొక్క కృష్ణుడికి రాధమ్మ ఎంత ప్రా యా యా
అంటే వీళ్ళిద్దరు ప్రేమతత్వానికి ప్రతీకలు కదా. మనకు కావాల్సిందే కళ్యాణ, మన పెళ్లిలో ఉండే ఏది మెయిన్ గుణం ప్రేమ, పరస్పరం ప్రేమ.
ప్రేమ. కరెక్ట్. ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు డెఫినెట్ గా వాళ్ళకి త్వరలోనే వివాహం జరిగి చాలా సుఖవంతమైన జీవితాన్ని వాళ్ళు అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి.
Thank you.
నమస్తే.